అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను రీనల్ క్యాలిక్యులై గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అంటే kidney stones ఎలా ఫామ్ అవుతాయి, మనకి ఎందుకు ఫామ్ అవుతున్నాయి, నెక్స్ట్ kidney stones ఫామ్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ అనేటివి చూస్తాము, అండ్ kidney స్టోన్స్కి మనం ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక మళ్ళీ మనకి ఫ్యూచర్లో రీఫార్మ్ అవ్వకుండా ఉంటుందనే చెప్తానండి. సో kidney stones అంటే ఏంటి? ఇది యూజువల్గా మనకి ఏంటంటే kidney stones అనేటివి యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది ఉంటుంది. మన బాడీలో ఏదైతే యూరినరీ బ్లాడర్ అంటే ఎక్కడైతే మనకి యూరిన్ అనేది ప్యాసేజ్ ఉంటుందో యూరినరీ బ్లాడర్లో మనకి స్టోన్స్ అంటే మనకి మేజర్గా స్టోన్ ఫార్మేషన్ అవ్వడానికి రీజన్ వచ్చేసి మన బాడీలో కొన్ని ఎలిమెంట్స్ అంటే మినరల్స్ అండ్ ఎలిమెంట్స్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి. సో అవి ఏంటి ఏంటి అంటే కనుక కాల్షియం సాల్ట్స్ అని చెప్పేసి, నెక్స్ట్ ఫాస్ఫేట్ అని చెప్పేసి, నెక్స్ట్ వచ్చేసి మనకి యూరిక్ యాసిడ్ అని చెప్పేసి, ఇలాంటివి కొన్ని ఎలిమెంట్స్ అండ్ మినరల్స్ అనేటివి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి మనకి బాడీలో. సో ఇవి ప్రొడ్యూస్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి స్టోన్ ఫార్మేషన్ అనేది ఎందుకు జరుగుతుంది అంటే కనుక ఎప్పుడైతే మనకి యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది ఇంక్రీజ్ అవుతుందో మన బాడీలో, అప్పుడు మనకి ఈ లెవెల్స్ అనేటివి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అంటే కాల్షియం సాల్ట్స్ కానివ్వండి, ఫాస్ఫేట్ అయాన్స్ కానివ్వండి, next uric acid, oxalate ions కానివ్వండి, ఇటువంటి మనకి ఏం చేస్తాయంటే స్టోన్ ఫార్మేషన్కి ఫామ్ అవ్వడానికి ఇవి మనకి మన బాడీలో హై లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అయినప్పుడు మనకి స్టోన్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు మనకి ఈ కిడ్నీలో స్టోన్స్ వచ్చాయనేసి అని డయాగ్నోస్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో యూజువల్గా మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, అసలు రావడానికి రీజన్స్ ఏంటి kidney stones అంటే కనుక మేజర్గా మనకి ఇవి రావడానికి రీజన్స్ వచ్చేసి స్టోన్ ఫార్మేషన్కి ఒకటి హెరిడిటరీ ఇష్యూస్ ఏవైనా ఉంటే కనుక హెరిడిటరీ ఇష్యూస్ వల్ల వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫుడ్ డైట్, మనం తీసుకునే డైట్ ఏదైనా అంటే మనం తీసుకునే ఆహారంలో ఏదైనా ఎర్రర్ లాంటిది అంటే మన బాడీకి సూటబుల్ కాని ఫుడ్ ఏమైనా తీసుకుంటే కనుక దానివల్ల డైట్ ఎర్రర్స్ వల్ల వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మన లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే మనం రోజు మన రొటీన్ లైఫ్ స్టైల్ చేంజెస్లో సెడెంటరీ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమైనా ఉంటే కనుక దానివల్లే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మనకి ఒబేసిటీతో ఎవరైతే ఉంటారో వాళ్ళలో కూడా మనకి kidney stone ఫార్మేషన్ అవ్వడానికి అందులో కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి రీజన్స్ వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. మేజర్గా మనకి ట్రిగర్ అయ్యే ఫ్యాక్టర్ అంటే కనుక కిడ్నీ స్టోన్స్కి డీహైడ్రేషన్ ఆఫ్ the body. మనం వాటర్ కంటెంట్ కనుక బాడీకి సరిపడా వాటర్ కంటెంట్ తీసుకోకపోతే కనుక మన బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. డీహైడ్రేట్ అయిపోవడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ అనేటివి ఫామ్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి రీజన్స్ వల్ల మనకి causes అనేటివి అంటే ఇలాంటి causes వల్ల మనకి kidney stones అనేటివి ఫామ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి kidney stones ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే కనుక మనకు వచ్చేసి first one calcium stones. Calcium stones అనేటివి యూజువల్గా ఏంటంటే మనకి మన బాడీలో కాల్షియం లెవెల్స్ అనేటివి ఎప్పుడైతే డిక్రీజ్ అవుతాయో అప్పుడు మనకి ఈ మనకి కాల్షియం స్టోన్స్ అనేటివి, అంటే కిడ్నీలో కాల్షియం స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతుంటాయి. నెక్స్ట్ వచ్చేసి స్టువైట్ స్టోన్స్. స్టువైట్ స్టోన్స్ అంటే ఇవి యూజువల్గా ఏంటంటే మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే ఫ్రీక్వెంట్గా మనకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కనుక ఫామ్ అవుతూ ఉంటే కనుక అప్పుడు యూరినరీ బ్లాడర్లో మనకి kidney stones అనేటివి ఫామ్ అవుతుంటాయి. దాన్ని మనం స్టువైట్ స్టోన్స్ అని డయాగ్నోస్ చేస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆక్సాలేట్ స్టోన్స్. ఆక్సాలేట్ స్టోన్స్ అంటే ఇవి యూజువల్గా ఏంటంటే మనకి అమైనో యాసిడ్స్, అంటే మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువ మోతాదులో, అంటే ఎక్కువ కంటెంట్లో మనకి acid group of content of the food అనేది ఎక్కువగా తీసుకుంటే కనుక, అంటే మనం తీసుకునే ఆహారంలో అమైనో యాసిడ్స్ కానివ్వండి, ఆక్సాలిక్ యాసిడ్స్ కానివ్వండి, ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యేటి ఉంటే కనుక వాటి వల్ల ఆ యాసిడ్ కంటెంట్ సీక్రిషన్స్ వల్ల మనకి ఈ స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి సిస్టైన్ స్టోన్స్. సిస్టైన్ స్టోన్స్ అనేటివి యూజువల్గా మనకి ఏంటంటే కామన్గా ఎక్కువగా చూస్తూ ఉంటాము ఈ సిస్టైన్ స్టోన్స్ అనేటివి కూడా. అంటే ఇది హెరిడిటరీ ప్రకారం, అంటే మనకి జీన్స్ ప్రకారం జెనెటికల్గా ఫామ్ అయ్యే స్టోన్స్ని మనము సిస్టైన్ స్టోన్స్ అనేసి అని అంటూ ఉంటామండి. సో ఇవి మనకి స్టోన్స్లో ఇన్ని రకాలుగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి kidney stones వచ్చినప్పుడు మనకి సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మనకి అంటే కనుక మనకి పొట్టలో విపరీతమైన నొప్పి ఉంటుందండి. పొట్టంతా గట్టిగా పట్టేసినట్టుగా, మనకి డిస్టెన్షన్ ఆఫ్ the abdomen, అంటే మనకి గ్యాస్ ఫామ్ అయిపోయినట్టుగా పొట్టంతా. నెక్స్ట్ ఆకలి అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ మోషన్ అనేది హార్డ్ అయిపోతుంది, కాన్స్టిపేటెడ్ స్టూల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ అనేది కూడా పాస్ అవుతుంటుంది యూరిన్తో పాటు. నెక్స్ట్ మనకి పెయిన్ ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే కొన్నిసార్లు మనకి వామిటింగ్ సెన్సేషన్ ఉండడం కానివ్వండి, వామిటింగ్స్ అవ్వడం కావడము, ఇటువంటివి కూడా చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇదే కాకుండా మనకి పెయిన్ అనేది పొట్టలోనే కాకుండా మనకి పొట్ట నుంచి, అంటే పొట్టకి ముందు భాగం నుంచి వెనక భాగంకి మనకి పెయిన్ అనేది రేడియేట్ అవుతుంటుంది. అంటే ముందు నుంచి వెనక్కి బ్యాక్ పెయిన్కి రేడియేట్ అవుతుందండి పెయిన్ అనేది. సో ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మనం చూస్తూ ఉంటాం. మన బాడీలో వాటర్ రిటెన్షన్ కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. So these are the symptoms అండి మనకి యూజువల్గా kidney stones ఫామ్ అయినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మనకి kidney stones ఫామ్ అయినప్పుడు మనకి ఎలాంటి డైట్ అనేది అవాయిడ్ చేయాలి, ఫుడ్ అవాయిడ్ చేయాల్సింది వస్తే కనుక మనం చింతపండు పులుపు కానివ్వండి, టమాటా కానివ్వండి, దుంప కూరలు అంటే ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి, నెక్స్ట్ వచ్చేసి గోంగూర, అవుట్ సైడ్ ఫుడ్స్ కానివ్వండి, బేకరీ ఐటమ్స్ కానివ్వండి, junk foods, next dairy products, sweets కానివ్వండి, ఇటువంటివి తీసుకోకుండా ఉండాలండి. ఇవి అవాయిడ్ చేస్తే కనుక మనకి kidney stones అనేటివి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. యూజువల్గా ఫామ్ అయినప్పుడు ఇలాంటి ఫుడ్ అనేది కంపల్సరీగా అవాయిడ్ చేయాలి స్టోన్స్ ఫార్మేషన్తో ఉన్న వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి మనం అంటే కనుక మనకు హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉందండి. యూజువల్గా మనకి ఏంటంటే kidney stones ఫామ్ అయినప్పుడు అలోపతి డాక్టర్స్ మనకి సర్జరీ చేసుకోండి అంటే యూజువల్గా లేజర్ సర్జరీ చేయడం కానివ్వండి, ఆ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల స్టోన్ని స్టోన్ని తీసేస్తాము అని చెప్తారు. బట్ ఏమవుతుందంటే మనకి ఈ kidney stones సర్జరీ ద్వారా పర్మనెంట్గా తగ్గవండి. ఎందుకంటే మనకి స్టోన్ అనేది బ్లాస్ట్ చేస్తారు లేజర్ ద్వారా. అది బ్లాస్ట్ చేయడం వల్ల మళ్ళీ ఫ్యూచర్లో ఫామ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. బట్ మనకి హోమియోపతిలో అయితే ఏమవుతుందంటే కనుక మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే ఛాన్స్ అనేది హోమియోపతి మెడిసిన్స్లో ఉంటుంది. ఎందుకనేసి అంటే కనుక హోమియోపతి మెడిసిన్స్ రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. అంటే మనకి అది ఎలా ఫామ్ అయింది, ఎందుకు ఫామ్ అయింది అనేది మనం రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం కాబట్టి సో మనకు అది ఫ్యూచర్లో మళ్ళీ రీఅకర్ అవ్వకుండా, రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గించుకునే అవకాశం అనేది హోమియో మెడిసిన్స్లో ఉంటుంది అన్నట్టు. సో ఎవరైనా కిడ్నీ స్టోన్స్తో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా medi9 హాస్పిటల్కి సంప్రదించండి. మీకు డాక్టర్స్ ఇక్కడ మెడిసిన్స్తో పాటు డైట్, ఎక్సర్సైజ్, ఇమ్యూనిటీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మీకు మెడిసిన్స్, ఇమ్యూనిటీ బూస్టింగ్ మెడిసిన్స్ కూడా ఇస్తారండి. సో ఎవరైనా సఫర్ అవుతుంటే కనుక medi9 హాస్పిటల్కి సంప్రదించండి. Thank you.